Donald Trump నాయకత్వంలోని అమెరికా ప్రభుత్వం చేపట్టిన అక్రమ వలసదారుల ప్రక్రియ వివాదాస్పదంగా మారింది. గురుద్వారాల్లో అమెరికా సెక్యూరిటీ సిబ్బంది తనిఖీలు జరపడం పట్ల సిక్కు సంఘాలు మండిపడుతున్నాయి. ఇదిలా ఉంటే అమెరికా సర్కార్ వ్యవహరిస్తున్న తీరుపై బ్రెజిల్ నిప్పులు చెరిగింది.
అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు Donald Trump ఉక్కుపాదం మోపారు. వలసదారులను వారి వారి దేశాలకు తరలించడానికి సంబంధించి ట్రంప్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలపై తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. ఇందులో భాగంగా అమెరికా పోలీసులు గురుద్వారాలను కూడా వదలడం లేదు. న్యూయార్క్, న్యూజెర్సీలోని గురుద్వారాల్లో సెక్యూరిటీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కాగా ఈ తనిఖీలపై అమెరికాలోని సిక్కు సంస్థలు తీవ్రంగా మండిపడుతున్నాయి. గురుద్వారాల పవిత్రతను అమెరికా పోలీసులు కాలరాస్తున్నారని మండిపడ్డారు. ట్రంప్ సర్కార్ అనుసరిస్తున్న విధానాల వల్ల తమ ప్రార్థనా మందిరాలు అపవిత్రత పాలవుతున్నాయని అమెరికాలోని సిక్కు సంఘాలు నిప్పులు చెరిగాయి. ఇదిలా ఉంటే అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని భారతదేశం ఇప్పటికే స్పష్టం చేసింది. అక్రమ వలసలు అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉన్నాయని భారత్ గతంలోనే స్పష్టం చేసింది. అయితే వీసా గడువు ముగిసినా లేదా సరైన దస్త్రాలు లేకుండా భారతీయులు అమెరికాలో లేదా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకొచ్చే వీలు కల్పిస్తామని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కుండబద్దలు కొట్టింది. అయితే ఇందుకు సంబంధిత డాక్యుమెంట్లను సదరు వ్యక్తులు అమెరికాలోని భారత రాయబార కార్యాలయానికి అందజేయాలన్నారు. ఆ డాక్యుమెంట్లను పరిశీలించి ఆ తర్వాత వారిని స్వదేశానికి తీసుకొస్తామని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ పేర్కొన్నారు. కాగా వలసదారుల విషయంలో ట్రంప్ అనుసరిస్తున్న విధానాలను ముందుగా వ్యతిరేకించిన కొలంబియా ప్రస్తుతం యూటర్న్ తీసుకుంది. మొదట్లో తన సర్కార్ విధానాలను వ్యతిరేకించిన కొలంబియాపై Donald Trump తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొలంబియా ఉత్పత్తులపై సుంకాలను యాభై శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, కొలంబియా ప్రభుత్వ అధికారుల వీసాలను వెంటనే రద్దు చేస్తామని కూడా Donald Trump పేర్కొన్నారు. ట్రంప్ ఆగ్రహాన్ని చూసి కొలంబియా వెనక్కు తగ్గిందని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు పేర్కొన్నారు. మొత్తానికి వలసదారులను వెనక్కి పంపడానికి ట్రంప్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలకు కొలంబియా ఓకే చెప్పింది. ఈ మేరకు వైట్ హౌస్ ఒక అధికారిక ప్రకటన విడుదల చేసింది.
కాగా అక్రమ వలసదారులను తిరిగి వెనక్కి పంపడానికి అమెరికా అనుసరిస్తున్న విధానంపై బ్రెజిల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వలసదారుల చేతులకు సంకెళ్లు వేసి పంపించడాన్ని బ్రెజిల్ తీవ్రంగా పరిగణించింది. ఇలా చేతులకు సంకెళ్లు వేయడాన్ని వారి ప్రాథమిక హక్కులను ఉల్లంఘించినట్లేనని బ్రెజిల్ స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాల మేరకు అమెరికా వ్యాప్తంగా ఐదు వందల ముప్పై ఎనిమిది మందికి పైగా అక్రమ వలసదారులను పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇవి INDIA & BEYOND ప్రధాన అంశాలు. మరో ఎపిసోడ్లో మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.